పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు ఎంతగా ప్రారబ్ధాన్ని గురించి, ప్రారబ్ధం మీకు లభించిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటారో అంతకంటే అనేక రెట్లు ప్రాప్తులు మీకు లభిస్తాయి. ఎందుకని? బేహద్దు దాత, వరదాత, విధాత బాప్ మీకు లభించారు. అనగా బాపు ద్వారా అన్నీ మీకు లభిస్తూ ఉంటాయి అని ఎవరైతే సంకల్పం చేస్తూ ఉంటారో వారికి అన్నీ లభిస్తాయి. దీనిలో మీరు అనుమానించాల్సిన అవసరం లేదు. ఇదంతా చాలా సిస్టమేటిక్గా జరుగుతూ ఉంటుంది. అనగా ఎంతవరకు మీరు సంపూర్ణంగా తయారు కారో అంతవరకు మీ సంకల్పాలను బాపుకు అప్పచెప్పండి. అంటే తమ మన్ బుద్ధిని, బంధనాలను అన్నీ అప్పచెప్పారనుకోండి, మీరు చాలా తేలిగ్గా అవుతారు. అనగా అన్నిటి నుండి ముక్తులవుతారు. లేకపోతే ముక్తి పొందలేరు. మీరు అనుభవిస్తున్నవన్నీ ఒక్క సెకండ్లో పరమాత్మ బాపు ముందు పెడితే వాటి నుండి మీరు విముక్తులు అయినట్లే. అలా చేస్తేనే మీకు మీ యొక్క ప్రాప్తులు లభించటం ప్రారంభం అవుతాయి. అప్పచెప్పటం అంటే హల్కాగా అవ్వటం, హల్కాపన్ అంటే సంపూర్ణ స్వతంత్రంగా సంతోషంగా ఆత్మ నిండుగా ఉండిపోవటం. పరమాత్మ యొక్క ఒక్కొక్క శబ్దం పైన, బాపు చెప్పినటువంటి జ్ఞానం పైన నిశ్చయం పెట్టుకొని నడవండి. అప్పుడు చిక్కుల్లో ఉన్న ఏ సమస్య అయినా సరే సాల్వ్ చేసుకొనుటకు మీకు అట్టే సమయం పట్టదు. ఈ విధానంగా చేయటంతో ఒక్క సెకండ్ కంటే తక్కువ టైంలోనే మీరు కూడా సంపన్నంగా కాగలరు. పిల్లలు, బేహద్ బీజరూపి ఆత్మలైన మీరే పరివర్తక కర్తలు. కనుక బేహద్దు పిల్లలు పరివర్తన ప్రాసెస్ను కంప్లీట్ చేయాల్సిందే. కనుక ఈ యొక్క మిగిలి ఉన్న కొద్ది సమయాన్ని బాపు చెప్పిన పరివర్తన కార్యమునకు అంకితం చేసి స్వయం మాలిక్గా అయ్యి ఖుషి ఖుషిగా ఈ యొక్క ప్రాసెస్ను ఫినిష్ చేయండి. బచ్చే, నేను నా ప్రతి ఒక్క బిడ్డతోటి ప్రతి సెకండు తోడుగా ఉన్నాను. భలే మీరు అనుభవం చేసుకోకపోవచ్చు, కానీ నేను మాత్రం మీ వెంటే ఉన్నాను. మీరు బాపు యొక్క సికీలదే అల్లారు ముద్దు పిల్లలు. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా సరే నేనక్కడే హాజరైపోతాను. ఈ అంతిమ గడియలో కూడా నాకు ప్రతి బిడ్డతోటే ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు పరివర్తన అయ్యేదే ఉంది, హువాహీకి హువా అయ్యేదే ఉంది అనే సంకల్పం ప్రతి ఒక్కరూ చేస్తూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే.